నేను చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. నైట్ పడుకునే ముందు ఈ సీరం ఒక్కటి ఫేస్కి అప్లై చేసుకొని చూడండి. ఫేస్ పైన ఉన్న అన్ని రకాల ప్రాబ్లమ్స్కి ఈజీగా గుడ్ బై చెప్పవచ్చు. నల్ల మచ్చలు, మొటిమలు, పిగ్మెంటేషన్ పోయి మొహం చందమామలాగా మెరుస్తుంది. అలానే ఇన్స్టెంట్ గ్లో అనేది కూడా వస్తుంది మన ఫేస్ పైన. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, ఎటువంటి కెమికల్స్ని యూజ్ చేయట్లేదు. Hundred percent natural remedy.
Hi friends, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. సో ఇవాళ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ టైటిల్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి super natural home remedy night serum video తోటి మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట. చాలా ఈజీగా ఈ నైట్ సీరం అనేది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని యూజ్ చేయడం వల్ల మన స్కిన్ అనేది మంచి కొరియన్ గ్లాస్ స్కిన్ లాగా మారుతుంది. అలానే కొరియన్స్ వాళ్ళ pinkish glowing skin ఎలా ఉంటుందో అలా మన స్కిన్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. అండ్ చాలా మందికి ఫేస్ పైన ఎక్కువగా వచ్చే పింపుల్స్, డార్క్ స్పాట్స్, పిగ్మెంటేషన్ ఇదంతా కూడా క్లియర్ అవుతుంది అనమాట. ఈ సీరమ్ని యూజ్ చేయడం వల్ల మన స్కిన్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసేయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ సీరమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి. కోసం ఫస్ట్ మనకు కావాల్సింది రోజ్ పెటల్స్ అనమాట. అవి నాటు గులాబీలు అయినా సరే, లేదు అంటే మనకి హైబ్రిడ్ రోజెస్ ఉన్నా పర్వాలేదు, ఇంట్లో ఏమున్నా సరే గులాబీలు ఒక రెండు కానీ లేదంటే ఒకటి కానీ తీసుకోండి, పర్వాలేదు. నెక్స్ట్ కొద్దిగా అలోవెరా జెల్ అండి. ఇక్కడ నేనైతే పచ్చి అలోవెరా జెల్ అయితే తీసుకుంటున్నా. ఒకవేళ మీ దగ్గర పచ్చి అలోవెరా జెల్ లేదు అనుకుంటే మార్కెట్లో కూడా మంచి బ్రాండెడ్ ఉంటాయి అన్నమాట, అవి చూసి తీసుకుంటే సరిపోతుంది. చాలామంది మా స్కిన్కి అలోవెరా సెట్ అవ్వట్లేదు అక్క అని కామెంట్స్లో అడుగుతూ ఉన్నారనమాట. అలోవెరా సెట్ అవ్వకపోవడం అంటూ ఏముండదండి, అందరికీ సెట్ అయిపోతుంది. ఈవెన్ చిన్నపిల్లలతో సహా అలోవెరా జెల్ అనేది యూజ్ చేయొచ్చు అనమాట. చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి అలోవెరా జెల్ వల్ల మనకి. కాకపోతే ఇక్కడ మనం తీసుకునే అలోవెరా జెల్ ఎలా తీసుకుంటున్నాం అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ ఏంటి అంటే మనం అలోవెరా జెల్ తెంపుకున్నప్పుడు ఇక్కడ ఎల్లో కలర్లో మనకి ఒక లేయర్ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా చూడండి, ఇలా ఎల్లో కలర్లో ఫామ్ అవుతూ ఉంటుంది అనమాట. ఈ ఎల్లో కలర్ జెల్ అంతా కూడా నీట్గా కడిగేసుకోవాలి. ఈ ఎల్లో కలర్ అనేది మన స్కిన్కి అస్సలు మంచిది కాదు, అందుకని ఇది శుభ్రంగా కడిగేసుకుంటే మనకి నెక్స్ట్ ఇక ఎల్లో కలర్ అనేది రాదనమాట. తర్వాత మనం ప్లెయిన్గా ఉన్న అలోవెరా జెల్ ఉంది కదా, ట్రాన్స్పరెంట్గా ఉన్న అలోవెరా జెల్, దాన్ని తీసుకోవచ్చు. చూడండి ఇక్కడ చూపిస్తున్నా ఈ విధంగా ఇలా మంచిగా నీట్గా జెల్ అంతా సపరేట్గా చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని తీసుకున్న అలోవెరా జెల్ అంతా కూడా ఇందులోకి వేసుకోవాలి. మనం క్వాంటిటీ అనేది మనం తయారు చేసుకునే సీరంని బట్టి తీసుకుంటే సరిపోతుంది, ఎక్కువ తక్కువ అనేది. ఓకేనా? చూడండి ఒకేసారి తయారు చేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకుని డైలీ కంటిన్యూస్గా ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. డైలీ నైట్ టైం పడుకునే ముందు అయితే అప్లై చేసుకోవాలి సీరం అనేది. సో చూడండి ఈ విధంగా అలోవెరా జెల్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం తీసుకున్న గులాబీ పువ్వులు ఉన్నాయి కదా, వీటిని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మెత్తగా ఇది గ్రైండ్ చేసుకోవాలన్నమాట, మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా పట్టుకున్న తర్వాత ఇది మనకి ఒక బౌల్లోకి తీసుకోవాలి.
మీ దగ్గర ఫ్రెష్గా ఉన్న గులాబీలు లేవు అనుకుంటే డ్రై అయిపోయిన ఫ్లవర్స్ ఉంటాయి కదండి, వాటిని కూడా యూజ్ చేయొచ్చు. లేదు అంటే రోజ్ పౌడర్ ఉంటుంది కదా మనకి, దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు దీని ప్లేస్లో, నో ప్రాబ్లం. ఓకేనా? ఇంకా ఫ్రెష్ అయితే మనకి రిజల్ట్ అనేది ఫాస్ట్గా ఉంటుంది అనమాట, అంతే.
చూడండి, రోజ్ పెటల్స్ అలానే అలోవెరా జెల్ రెండు మిక్స్ అయిన సీరం అనేది ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. చూస్తుంటేనే చాలా బాగా అనిపిస్తుంది కదా. స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఏదో అప్లై చేసాం కదా అన్నట్టుగా ఏమి ఉండదు, స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది మీరు ఇలా డైరెక్ట్గా ఫేస్కి అప్లై చేసుకున్నా పర్వాలేదండి. లేదు అంటే మనం ఏదైనా ఫేస్ ప్యాక్లు ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా, అందుట్లో కూడా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక మంచి లిక్విడ్ సీరం లాగా ఉంటుంది కాబట్టి ఫేస్ ప్యాక్లోకి ఈజీగా సెట్ అయిపోతుంది. మన స్కిన్ కూడా చాలా మంచిది అనమాట. వేరే ఎక్స్ట్రాగా మనం వాటర్ అలాంటివి యూజ్ చేయకుండా ఈ సీరం యూజ్ చేసుకోవచ్చు. ఇలా తీసుకున్న ఈ సీరంలోకి నేను ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గ్లిజరిన్ అనేది యాడ్ చేస్తున్నా అండి. దీనివల్ల మన స్కిన్ అనేది మంచి ఫెయిర్గా మారుతుంది. అలానే ఫేస్ పైన ఉన్న చాలా రకాల ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీ దగ్గర ఉంటే గ్లిజరిన్ అనేది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. లేదు అంటే విటమిన్ ఈ క్యాప్సూల్స్ కానీ, ఆల్మండ్ ఆయిల్ కానీ, టీ ట్రీ ఆయిల్ కానీ ఏదైనా పర్వాలేదు. మన స్కిన్కి సూటబుల్ అయ్యే ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, వాటిని ఇందులోకి హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. లేదు అంటే డైరెక్ట్గా సీరం కూడా మనం ఫేస్కి అయితే అప్లై చేసుకున్నా నో ప్రాబ్లం ఏమి కాదు, రిజల్ట్ అయితే సేమ్ ఉంటుంది. కాకపోతే ఇవి కూడా యాడ్ చేసుకోవడం వల్ల మన ఫేస్ పైన ఇంకెక్కువగా ఉండే ప్రాబ్లమ్స్ని ఈజీగా ఫాస్ట్గా మనం క్లియర్ చేసుకోవచ్చు అనమాట. అలానే ఫేస్ పైన ఉన్న ఎంత ట్యాన్ అయినా సరే ఇన్స్టెంట్గా రిమూవ్ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ నేను కొంచెం టీ ట్రీ ఆయిల్ అనేది కూడా యూజ్ చేసుకుంటున్నాను అనమాట. ఇవి మీ దగ్గర ఉంటేనే వేసుకుంటే, లేకపోయినా పర్వాలేదు. ఓకేనా? మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, టీ ట్రీ ఆయిల్ వల్ల యూజ్ ఏంటంటే స్కిన్ మంచి మాయిశ్చరైజర్గా ఉంటుంది. అలానే మన కళ్ళ కింద ఎక్కువగా వచ్చే డార్క్ సర్కిల్స్ని ఈజీగా రిమూవ్ చేసుకోగలుగుతాం అనమాట టీ ట్రీ ఆయిల్ వల్ల. అందుకని సో ఈ విధంగా వేసుకున్నాక మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు నేను ఒక బాటిల్లోకి అయితే తీసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా ఒక గాజు కంటైనర్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఇది త్రీ మంత్స్ వరకైనా చక్కగా స్టోర్ అవుతుంది అనమాట. మనం డైలీ కంటిన్యూస్గా యూజ్ చేసుకోవచ్చు.
నేనైతే ఇది డైలీ నైట్ టైం పడుకునే ముందు అయితే అప్లై చేసుకుంటాను అనమాట. ఫేస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ నీట్గా క్లీన్ అండ్ క్లియర్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇలా రెడీ చేసుకున్న సీరం అనేది నేను ఒక గాజు కంటైనర్లోకి తీసుకున్నా కదా, దాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలన్నమాట. డైలీ నైట్ టైం పడుకునే ముందు మన ఫేస్కి, డార్క్ నెక్కి, అండర్ ఆర్మ్స్కి, లేదంటే హ్యాండ్స్కి, లెగ్స్కి మంచిగా అప్లై చేసుకోవచ్చు. ఫేస్ అనే కాదు, ఓకేనా. ఇక్కడ నేనైతే ఏంటంటే ఫేస్కి అప్లై చేసుకోవడం కోసం కొంచెం సీరం అనేది ఇలా బౌల్లోకి అయితే తీసుకున్నా. అయితే ఈ సీరం అప్లై చేసుకోవడం కోసం కొంచెం కాటన్ తీసుకోవాలి. కాటన్ తీసుకొని ఈ సీరంలోకి ఇలా డిప్ చేసుకొని మంచిగా మన ఫేస్కి అప్లై చేసుకోవడమే. ఒకవేళ మీ దగ్గర అలోవెరా లేదు అంటే అలోవెరా జెల్ ఉంటుంది కదా మనకి మార్కెట్లో దొరికే అలోవెరా జెల్ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఇందులోకి మిక్స్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో కదా. ఇప్పుడు నేను ఫేస్కి అప్లై చేసుకొని చూపిస్తాను. చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ సీరం వల్ల మనకి. మన స్కిన్ పైన ఉన్న నల్ల మంగు మచ్చలు ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లియర్ చేసుకోవచ్చు. స్కిన్ కూడా మంచి పింకిష్ గ్లోయింగ్ స్కిన్ లాగా మారుతుంది అనమాట. అలానే పిగ్మెంటేషన్ అలాంటివి కూడా క్లియర్ అయిపోతాయి. అలోవెరా ఆల్వేస్ ఎప్పుడు కూడా మనకి మంచిది. అలోవెరా అనేది మనకి ఎప్పుడు కూడా మంచిదే కదా. చాలామంది అలోవెరా సెట్ అవ్వట్లేదు అని అనుకుంటారు, కానీ అలోవెరా సెట్ అవ్వకపోవడం అంటూ ఏముండదు. బట్ అదేంటి అంటే మనం కట్ చేసిన తర్వాత మనకి అది ఎల్లో కలర్లో వస్తూ ఉంటుంది కదా, ఆ ఎల్లో కలర్ అనేది రిమూవ్ చేసుకోవాలన్నమాట.
లిక్విడ్ లాగా ఎల్లో కలర్ వస్తుంది. అది రిమూవ్ చేసుకున్న తర్వాతనే జెల్ అనేది సపరేట్గా తీసుకోవాలి. అప్పుడే మనకి అందరికీ కూడా అలోవెరా సెట్ అవుతుంది. చాలామందికి అది పడకనే అలోవెరా మాకు సెట్ అవ్వట్లేదని అనుకుంటారనమాట. ఇవి న్యాచురల్ కాబట్టి మనం హ్యాపీగా యూజ్ చేయొచ్చండి. మనకి కంటిన్యూస్గా యూజ్ చేసుకునే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. మన స్కిన్ కూడా ఎప్పుడు మంచిగా హెల్తీగా ఉంటుంది, క్లీన్ అండ్ క్లియర్గా ఉంటుంది అనమాట. చూసారు కదా, ఇలా ఒకవేళ మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉందనుకోండి, స్ప్రే బాటిల్ తోటి చక్కగా ఇలా స్ప్రే చేసుకొని మంచిగా మన హ్యాండ్స్ తోటి ఇలా స్మూత్గా మసాజ్ చేసుకోవచ్చు. కాటన్ అయినా పర్వాలేదు, అందరి దగ్గర స్ప్రే బాటిల్స్ అవైలబుల్గా ఉండవు కదా, అందుకని ఇలా కాటన్తో చూపించాను అనమాట. ఇంకింతే. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మన హ్యాండ్స్ తోటి మన ఫింగర్స్ తోటి ఇలా కొంచెం స్మూత్గా మసాజ్ చేసుకోవాలి. ఇలా స్మూత్గా మసాజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చూపించేటివన్నీ కూడా న్యాచురల్ రెమెడీస్ అండి. బట్ మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు, మ్యాక్సిమం ఎవ్వరికీ ప్రాబ్లం ఉండదు. ఒకవేళ స్కిన్ కొంచెం సెన్సిటివ్గా ఉంటే చెప్పలేము, కానీ మామూలుగా అయితే అందరికీ ఈ రెమెడీస్ అనేవి సెట్ అయిపోతాయి. ఇందులో మనం ఎటువంటి కెమికల్స్ కానీ లేదంటే ప్రిజర్వేటివ్స్ కానీ యాడ్ చేయట్లేదు కాబట్టి మన స్కిన్కి కొంచెం లేట్గా ఉన్న రిజల్ట్ అనేది, బట్ ఖచ్చితంగా రిజల్ట్ కనిపిస్తుంది అండ్ పర్మనెంట్గా ఉంటుంది అనమాట. మనం పార్లర్స్కి వెళ్ళి వేలకు వేలు ఖర్చు పెట్టి అవి ఇవి చేయించుకున్నా సరే మనకి అది టూ త్రీ డేస్కి మళ్ళీ గ్లోయింగ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది అనమాట. అందుకని ఇది మనం కంటిన్యూస్గా యూజ్ చేస్తూ ఉంటే మన స్కిన్ పైన ఉండే గ్లోయింగ్ అనేది ఎప్పుడు కూడా అలానే ఉంటుంది. అండ్ ఖర్చు కూడా ఎక్కువగా ఉంటుంది కదండి, న్యాచురల్ రెమెడీస్ కాబట్టి చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా అప్లై చేసుకున్న తర్వాత నైట్ మొత్తం ఇలా వదిలేసేయండి. ఒకవేళ మేము నైట్ ఇలా ఉంచుకోలేము అనుకున్న వాళ్ళు అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా అలా వదిలేసిన తర్వాత ఫేస్ వాష్ చేసుకోండి. ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు కూడా సోప్స్ కానీ ఫేస్ వాష్ లాంటివి కానీ యూజ్ చేయకుండా ఫేస్ వాష్ చేసుకుని నార్మల్ వాటర్తో జస్ట్ అలా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత శుభ్రంగా టవల్ పెట్టి తూడ్చేసుకొని అలా వదిలేసేయండి, అంతే. నైట్ మొత్తం ఉంచుకున్నా మనకి ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఇది మంచి గ్లో అయితే వస్తుంది అనమాట. మార్నింగ్కి చక్కటి గ్లో కనిపిస్తుంది మన ఫేస్ పైన. ఎటువంటి క్రీమ్స్ కానీ కాస్ట్లీగా ఉన్న ప్రొడక్ట్స్ కానీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు మన స్కిన్ గ్లోయింగ్గా ఉండడం కోసం. నేనైతే ఎక్కువగా ఇటువంటి న్యాచురల్ హోమ్ రెమెడీస్ అనేవి ఫాలో అవుతూ ఉంటాను అండి. ఎందుకంటే ఎక్కువగా కాస్ట్లీగా ఉన్న యూజ్ చేసినా ఏదో ఒక సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి అనమాట మన స్కిన్ పైన. ఎందుకంటే అంత ఎర్లీగా మనకి రిజల్ట్ ఉంది అంటే ఖచ్చితంగా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అందుకని న్యాచురల్ రెమెడీస్ తోటి ఆ ప్రాబ్లం ఉండదు కాబట్టి నేను ఎక్కువగా న్యాచురల్ రెమెడీస్ అనేవి యూజ్ చేస్తూ ఉంటాను. అండ్ పార్లర్స్లో వచ్చే ఇన్స్టెంట్ గ్లో కానీ ఫెయిర్నెస్ కానీ మనకి కంటిన్యూస్గా అయితే ఉండదు కదండి, వెంటనే తగ్గిపోతుంది అనమాట. టూ త్రీ డేస్కి మళ్ళీ తగ్గిపోయి నార్మల్గా అయిపోతుంది మన స్కిన్ అనేది. బట్ ఇలాంటివి యూజ్ చేయడం వల్ల ఏంటి అంటే మన స్కిన్ ఎప్పుడు కూడా మంచి ఫెయిర్గా కనపడుతుంది, మంచి గ్లోయింగ్ లుక్తో కనపడుతుంది అనమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసేయండి.
ఈ వీడియో అనేది మీ అందరికీ హెల్ప్ అవుతుంది, హెల్ప్ అవ్వాలని కోరుకుంటున్నాను. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకుని నేను డెఫినెట్గా ట్రై చేసేయండి. ఇలాంటి మంచి మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తెలుసు కదండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా టింగ్ నోటిఫికేషన్ వస్తుందన్నమాట. మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. మరొక మంచి రెమెడీతో మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see you next video. Thank you for watching. Have a nice day. Take care. Bye.